Welcome to Mega9 Boxoffice. Vijay Deverakonda నటించిన లేటెస్ట్ movie కింగ్డమ్. ఈ movie కి గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్. ఇది రెగ్యులర్ స్టోరీ కాదు, విభిన్న కథాంశంతో రూపొందిన కథ. గౌతమ్ చాన్నాళ్ళు ఈ కథపై కసరత్తు చేశాడు. ట్రైలర్ ఇంట్రెస్టింగ్ గా ఉండడంతో ఖచ్చితంగా విజయం సాధిస్తుందనే నమ్మకం అందరిలో కలిగించింది. అయితే ఈ movie కి ఎలాంటి రిజల్ట్ వస్తుందా అని ఆతృతగా tollywood top producer Dil Raju ఎదురు చూస్తున్నాడు. అదేంటి, ఈ movie కి ప్రొడ్యూసర్ నాగవంశీ కదా, మరి దిల్ రాజు వెయిట్ చేయడం దేనికి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. Dil Raju game changer cinema నిరాశపరచడం, సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం తెలిసిందే. రీసెంట్ గా వచ్చిన తమ్ముడు సినిమా కూడా నిరాశపరిచింది. అయితే నెక్స్ట్ నితిన్ తో ఎల్లమ్మ సినిమా చేయాలి, అలాగే విజయ్ దేవరకొండతో రౌడీ జనార్దన్ సినిమా చేయాలి. ఈ రెండు సినిమాల మీద చాలా హోప్స్ పెట్టుకున్నాడు దిల్ రాజు. కింగ్డమ్ సినిమా సక్సెస్ అయితే రౌడీ జనార్దన్ సినిమాకి మంచి క్రేజ్ వస్తుంది. అందుకని కింగ్డమ్ movie కి ఎలాంటి రిజల్ట్ వస్తుందా అని ఈగర్ గా వెయిట్ చేస్తున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మించే సినిమాలను నైజాంలో దిల్ రాజు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ సినిమా సక్సెస్ అయితే నైజాంలో మంచి లాభాలు కూడా వస్తాయి. ఈ రకంగా కూడా దిల్ రాజు లాభపడే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పటి వరకు ఉన్న టాక్ ను బట్టి చూస్తే కింగ్డమ్ సినిమా ఈసారి గట్టిగానే సౌండ్ చేసేలా అనిపిస్తోంది. టీజర్ అండ్ ట్రైలర్ సక్సెస్ అవడంతో మరింతగా అంచనాలు పెరిగిపోయాయి. జనాలు కూడా ఈసారి విజయ్ దేవరకొండకు మంచి విజయాన్ని అందించాలని పాజిటివ్ మూడ్ లో ఉన్నారు. ప్రమోషన్స్ గట్టిగా చేశారు. ఈసారి ఖచ్చితంగా కొడతామనే కాన్ఫిడెన్స్ టీం అందరిలో ఉంది. నాగవంశీకి సినిమాను ఎలా ప్రమోట్ చేయాలో బాగా తెలుసు. తన ప్రమోషన్స్ తోనే యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరా సినిమాను హిట్ చేశాడనే టాక్ ఇండస్ట్రీలో కూడా ఉంది. ఈ movie ని నైజాంలో నాగవంశీ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ సినిమాకి ఫస్ట్ డివైడ్ టాక్ వచ్చింది. అయినప్పటికీ అంతలా కలెక్షన్స్ రావడానికి నాగవంశీనే కారణమని టాక్ ఉంది. షూటింగ్ దగ్గర నుంచి ప్రమోషన్స్ వరకు అంతా పక్కగా ప్లానింగ్ తో చేస్తూ ఉంటాడు. అందుకనే వరుసగా సక్సెస్ చూస్తున్నాడు నాగవంశీ. ఈసారి విజయ్ కి అర్జున్ రెడ్డి లాంటి ఎమోషనల్ movie ని అందిస్తున్నాడు. మరి ఈ movie బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ లో కలెక్షన్స్ కలెక్ట్ చేస్తుందో చూడాలి.